కుప్పం నియోజకవర్గంలో పీపీవాడ గ్రామంలో శుక్రవారం కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman M L C doctor Kancharla Srikanth అధ్యక్షతన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పనులు గుర్తింపు ప్రణాళిక ప్రక్రియపై గ్రామసభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కంచర్ల శ్రీకాంత్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ పల్లెలు మళ్లీ పచ్చగా కలకలలాడేలా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గ్రామ సభలకు శ్రీకారం చుట్టారని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా కూలీలకు ఉపాధి కలుగుతుందని ఇప్పటికే గ్రామంలో ముప్పై లక్షల పనులు కేటాయించామన్నారు. పీబీవాడ గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటిక అభివృద్ధికి నిధులు కేటాయిస్తామన్నారు. పశువుల పెంపకానికి చెట్లను ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. మండలానికి ఐదు వందల షెడ్లు ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు వ్యక్తిగత కార్యదర్శి మనోహర్, జనసేన బీజేపీ నేతలు, కార్యకర్తలు, అధికారులు, పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఎన్ఆర్ఈజీఎస్ తరఫున జాతీయ ఉపాధి హామీ పథకం తరఫున కొన్ని పనులు ఈ గ్రామానికి ఆల్రెడీ పెట్టడం జరిగింది. రమారమి ముప్పై లక్షల రూపాయల వరకు పనులు పెట్టడం జరిగింది. ఇంకా కొన్ని అర్జెంటుగా శ్మశానానికి సంబంధించి కానీ రోడ్లకు సంబంధించి కానీ కొన్ని అడిగారు. వాటిని కూడా అడిషనల్ శాంక్షన్ కింద కూడా పెట్టిస్తాం. కలెక్టర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని దాన్ని కూడా త్వరలోనే శాంక్షన్ చేపిస్తాం. అట్లాగే ఇందాక షెడ్లు, ఆవుల షెడ్ల గురించి కూడా అడిగారు. ఇది ఆవుల షెడ్లకు సంబంధించిన సబ్జెక్ట్ ఇక్కడ ముఖ్యమంత్రి గారికి కుప్పంలోనే మాట్లాడటం జరిగింది. ఆ రోజు మన వాళ్ళందరికీ ఆవులు ఎక్కువ సార్, కాబట్టి పోయినసారి మీరు మినీ గోకులం అని పెట్టారు. కానీ మన గవర్నమెంట్ తర్వాత లాస్ట్ లో మన అది ఎగ్జిక్యూట్ చేసే లోపలే మన ప్రభుత్వం అధికారం కోల్పోవడం జరిగింది, పూర్తి చేయలేకపోయాం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో అది చాలా అవసరం అని చెప్పి చెప్తే ఆయన మన కాన్స్టిట్యున్సీ కాదు, దీన్ని రాష్ట్రం మొత్తం కూడా పెట్టాలి మన కాన్స్టిట్యున్సీతో పాటు అని చెప్పనేసి స్టేట్ వైడ్ స్కీమ్ కింద తీసుకొచ్చారు. అయితే స్టేట్ వైడ్ స్కీమ్ లో మండలానికి యాభై షెడ్లు అలొకేట్ చేశారు. సో మన దగ్గర అలా కాకుండా ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. అట్లాగే పాడి పరిశ్రమ మీద అంటే చిత్తూరు జిల్లాలో హైయెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ చేసేది మన కుప్పం కాన్స్టిట్యున్సీ నుంచి రమారమి నాలుగు లక్షల లీటర్లు ఇక్కడ ఉండేటటువంటి రైతులు కానీ మన ఆడబిడ్డలు కానీ వాళ్ళు దాని మీద ఉపాధి పొందుతున్నారు. కాబట్టి ఆ జీవాలకి ఖచ్చితంగా షెడ్లు కావాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. కాబట్టి అడిషనల్ శాంక్షన్ కింద కూడా సపరేట్ గా స్టేట్ లో ఏ నియోజకవర్గానికి లేని విధంగా కూడా మండలానికి ఐదు వందల చొప్పున అప్రూవల్ కోసం పెట్టడం జరిగింది. దానికి ఆల్రెడీ అధికారులు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ అంటే మౌఖిక ఆదేశాలు అనేది కూడా చేద్దాం ఖచ్చితంగా, దాన్ని బట్టి మీరు డేటా కలెక్ట్ చేయమని చెప్పారు. సో గ్రామ గ్రామాన పంచాయతీ సెక్రటరీస్ కానీ ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు మన వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తిరిగి డేటా కలెక్ట్ చేశారు. అయితే దాంట్లో నిజంగా జెన్యూన్ గా ఎంతమందికి అవసరం ఉందనేది ఎక్సర్సైజ్ మాత్రం ఖచ్చితంగా జరుగుద్ది. అందులో వన్ పర్సెంట్ కూడా అవసరం ఉన్నా లేకపోయినా ఏదో గవర్నమెంట్ ఇస్తుంది కదా మనం పెట్టుకుందాం అనే కాన్సెప్ట్ లా కాకుండా అవసరం నిజంగా ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. చంద్రబాబు నాయుడు నాయుడు గారి నియోజకవర్గంలో వంద శాతం ప్రతి ఒక్కరికి లబ్ధిదారుడు, నిజమైన లబ్ధిదారుడు ఎవరున్నారో వాళ్ళందరికీ న్యాయం చేసేంత వరకు మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఇక్కడ.